అయిపోతున్నాయి. ఇవి కాకుండా రైతు సమస్యలు ఏదైతే గ్రామ కంటాలు, జరీబ్, నాన్ జరీబు, రోడ్డు హిట్స్, దీని మీద యాక్చువల్గా కలెక్టర్ గారికి వెరిఫై చేయమని ఇచ్చాము. వారు ఒక వన్ మంత్ టైంలో వెరిఫై చేస్తామన్నారు. అది వెరిఫికేషన్ అయిన తర్వాత అంటే ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకి ఏమన్నా తేడాలు ఉన్నాయా లేదా, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళది జెన్యున్గా ఉందా లేదా అనేది వెరిఫై చేయమన్నాం. అది వెరిఫై చేస్తున్నారు. వన్ మంత్లో వెరిఫై అయిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకొని కమిటీలో ఉన్న కేంద్ర మంత్రి చంద్రశేఖర్ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రావణి కావచ్చు, మేము డెసిషన్ తీసుకొని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముందుకు పోవడం జరుగుతుంది.
అంటే సార్, ఇప్పుడు రాజధానిలో ప్రధానమైనటువంటి రాజధాని రైతుల పరిస్థితి, ఈ రాజధాని నిర్మాణం పూర్తి చేయకుండా రెండో దశ ల్యాండ్ పూలింగ్ మీరు ఎందుకు వెళ్తున్నారు? నాకు ఇక్కడ రైతులు గత ఐదేళ్ల కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు, మీకు మాకు ఏ రకమైనటువంటి అష్యూరెన్స్ ఇస్తారని అడుగుతున్నారు.
మొన్న ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా రైతు సోదరులతో మాట్లాడారు. వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఇక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ వచ్చేదిగా చేయండి, ఎయిర్పోర్ట్ వచ్చేదిగా చేయండి, ఇంటర్నల్ స్పోర్ట్స్ సిటీ ప్లాన్ చేశారు అది వచ్చేదిగా చేయండి, దానికి కావాల్సిన ల్యాండ్ తీసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదని ముఖ్యమంత్రి గారు క్లారిటీకి ఇచ్చారు. అందువల్ల దాని మీద ముందుకు
కమిటీ రాకముందు అధికారుల వైఖరితో ఇబ్బంది పడ్డాం.
ఓకే.
కమిటీ వచ్చాక మా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. ఏం చెప్పినా కానీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అక్కడ అని చెప్పి రైతులు చెబుతున్నారు.
అంటే కమిటీలో యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం. అయితే వీటన్నిటికీ సొల్యూషన్ రావాలంటే ఒకసారి వెరిఫై చేయటం బెటర్ అని. ఎందుకంటే ఇప్పుడు కొందరు అధికారులు కొందరికి ఫేవర్ చేశారన్నారు. అందువల్ల ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి అప్లికేషన్ తీసి వెరిఫై చేయమన్నా, వెరిఫై చేసి ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత ఎవరైతే రిక్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళ రిక్వెస్ట్ రోడ్డు హిట్ కావచ్చు, జరీబు కావచ్చు, గ్రామ కంటాలు కావచ్చు, రిక్వెస్ట్ చేసినవన్నీ వెరిఫై చేసే విధంగా చేయమన్నా. అది చేసిన తర్వాత క్లారిటీ వస్తుంది. దానికి వన్ మంత్ టైం పెట్టుకున్నాం. అందువల్ల రైతు సోదరులు ఈ వన్ మంత్ కొద్దిగా ఓపికగా ఉండమని నేను రిక్వెస్ట్ చేస్తాను.
కమిటీలోని సభ్యులు కొంచెం సహనంతో వ్యవహరించాలి రైతులతో మాట్లాడేటప్పుడు అని కూడా చెబుతున్నారు.
ఖచ్చితంగా సహనంగానే వ్యవహరించి అందరినీ కూల్గానే తీసుకుపోతాం. Thank you.
మౌలిక సదుపాయాలు డెవలప్మెంట్ లేకుండా మాకు మిగిలిన ఎందుకని రైతులు వాళ్ళ ఫ్లాట్స్ లో డ్రైనేజ్ జనరల్ గా మేజర్ మైనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇప్పుడంటే మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ వరకు అన్ని అన్ని ప్యాకేజీలు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా layouts roads one thousand five hundred kilometres అవి కూడా అన్నీ స్టార్ట్ అయిపోయినాయి, ఎక్కడ ఆగల. ఎక్సెప్ట్ ఎక్కడైతే ల్యాండ్ పుల్లింగ్ ఇవ్వకుండా అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఉందో అక్కడ ఆగి ఉండే. అది కూడా ఏంటంటే కోర్టు కేసులో అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ పెట్టాము, దాన్ని విత్డ్రా చేసుకొని మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ పెట్టమని ఏజీ గారు సలహా ఇచ్చారు. దాన్ని కోర్టుకు సబ్మిట్ చేసాం. అందులో కొన్ని విత్డ్రా అయినాయి. బ్యాలెన్స్ కూడా త్వరలో విత్డ్రా అవుతాయి. విత్డ్రా అవగానే ఎవరైతే ల్యాండ్ పుల్లింగ్కి ఇష్టం లేకుండా ఆగుండో దాని ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటాం. ఈ రోజు కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం ల్యాండ్ పుల్లింగ్కి రమ్మని, తీసుకొని అవి కూడా స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఇన్ టైంలో ప్లాన్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతాయి.
సార్ ఇప్పుడు సార్ సార్
సార్, బెంగళూరు ఊటీ లాంటి చోట బొటా బెంగళూరు ఊటీ లాంటి చోట బొటానికల్ గార్డెన్స్ ఏర్పాటు చేసి ఈ స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా అన్ని రకాలైనటువంటి మొక్కలు పెట్టడం ఉంటాయి. అట్లా ఏదైనా ఇక్కడ రాజధాని ప్లాన్ చేశారు?
ఇందులో రాజధానిలో అన్ని రకాల డెవలప్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు అయితే డిఫరెంట్ కంట్రీస్ పార్క్స్ కూడా పెట్టమన్నారు. ఇవాళ యాక్చువల్గా దాని మీద డిస్కస్ చేసాం, ఒక కన్క్లూజన్ రాలేదు. డిఫరెంట్ కంట్రీస్ అంటే ఆ కంట్రీలో ఎలాంటి ఫ్లవరింగ్ కానీ ట్రీస్ కానీ ఉంటాయి, అవన్నీ కూడా మన దగ్గర ఉండాలని దాని మీద కూడా యాక్చువల్గా we are working.
Biology students కోసం ప్రత్యేకంగా సార్, అట్లా ఏదైనా ఉంటే.
ఈ బయోడైవర్సిటీ కదా, ఈ biodiversity పార్కులో రెండు వందల ఎకరాలు అవి పెడుతున్నాం.
Bio and botanical
మీరు ఏదైతే అడిగారో టూ హండ్రెడ్ ఏకర్స్లో అది కురగల్లో యాక్చువల్గా దాన్ని కూడా ఇవాళ డిస్కస్ చేసాం.
కూరగాయలు.
ఇంకా డీటెయిల్గా రేపు మార్నింగ్ మళ్ళీ కూర్చుంటున్నా, రేపు కూర్చొని డిస్కస్ చేసి
రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు.
రాజధాని గ్రామాల్లో మన మౌలిక వసతుల గురించి యాక్చువల్గా నైన్ హండ్రెడ్ క్రోర్స్ అది ఎస్టిమేట్ చేసాం. అది ఆల్రెడీ కాంట్రాక్టర్స్కి అలాట్ చేసాం. యాక్చువల్గా వాళ్ళందరూ సర్వే చేసుకుంటున్నారు. అంటే ఏదైతే ఈ మూడు వందల అరవై యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, పదిహేను వందల కిలోమీటర్ లేఅవుట్స్లో ట్రైన్స్, రోడ్స్, లైట్స్ ఇవన్నీ చేస్తున్నాము. దానికి అవి లెవెలింగ్ రావాలి, లెవెలింగ్. అందువల్ల యాక్చువల్గా ఆ సర్వే లెవెలింగ్ జరుగుతుంది. ఒకవేళ అది డౌన్లో ఉండి ఈ రోడ్ సైడ్స్ ఉంటే వాటర్ రివర్స్ అవుతుంది. అలా కాకుండా గ్రామ కంటాల్లో పడే వాటర్ కానీ, రెయిన్ వాటర్ కానీ, డ్రైనేజ్ వాటర్ కానీ అవన్నీ ఫ్లో వచ్చి మెయిన్లోకి రావటానికి సర్వే చేస్తున్నారు. దానికి వాళ్ళు ఒక పదిహేను రోజులు టైం అడిగారు. అది అవ్వంగానే ఇమీడియట్గా వర్క్ టేకప్ చేసి ముందుకు పోతున్నారు.
సార్, త్రిమెన్ కమిటీ ఎప్పుడు సమావేశం అవుతుంది సార్ మళ్ళీ?
సార్ ఇప్పుడు
మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత కూర్చుంటాం.
రైతు రైతులు కూడా.
సార్ మళ్ళీ మూడో విడత ఉందా సార్ ల్యాండ్ పూలింగ్?
అంటే ఇప్పుడు యాక్చువల్గా మన తీసు ఇప్పుడు ఏదైతే మనం పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలు అనౌన్స్ చేసామో దాంట్లో మనకు వచ్చేది ఏంటంటే రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, స్పోర్ట్స్ సిటీ వస్తుంది. ఇది కాకుండా ఏంటంటే స్మార్ట్ ఇండస్ట్రీస్కి ఎయిర్పోర్ట్ కావాలా, దానికి యాక్చువల్గా ఏంటంటే మన అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. అదైన తర్వాత దాన్ని ముందుకు పోతున్నారు.
సార్, పెద్దకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలో రైతులు ల్యాండ్ పూలింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రక్రియను ఎప్పుడు మొదలుపెట్టే అవకాశం లేదు దాంట్లో.
ఎవరైతే రైతు సోదరులు ఏమంటారో ఇస్తానంటారో వాళ్ళందరి దగ్గర తీసుకుంటాం. అందుకని దాన్ని యాక్టివేట్ చేస్తున్నాం యాక్చువల్గా. మరీ ఎవరిని ఇస్తారంటే నేనే వచ్చి కూడా తీసుకుంటాను, నేనే వచ్చి తీసుకుంటాను.
అందులో ఆల్రెడీ
Layout development.
A
What about layout development for?
అదే కదా ఇప్పుడు చెప్పింది, లేఅవుట్ కదా ఇప్పుడు చెప్పింది, లేఅవుటే. రైతు సోదరు ఇక్కడ ఒక సెల్ పెడతాం, మన ఆఫీస్లో ఒక సెల్ పెడతాం. అప్పుడు పెట్టినట్టే ఒకరిని ఏ రైతు అయినా ఇస్తానని ఫోన్ చేస్తే నేనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లాగా ఈ మధ్య కూడా తీసుకున్నా. ఈ మధ్య కూడా నేను యాక్చువల్గా పోయి కొన్ని ఏరియాలో రైతు సోదరులు వాళ్ళు కలిసి తీసుకున్నా. అందువల్ల ఆ విధంగా తీసుకోవడం జరుగుతుంది.
సార్ సార్ ఇప్పుడు.